Hi viewers, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసా, palak khichdi. చిన్నపిల్లలకి అన్నం అంటే అస్సలు ఇష్టం లేని వారికి ఈ khichdi ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీకి కావాల్సింది పాలకూర. మన శరీరంకి ఉపయోగపడే vitamin A, vitamin C, vitamin K అనేవి ఈ పాలకూరలో ఉత్పత్తి అయి ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి చాలా మంచిది, పిల్లల ఎముకలను బలపరుస్తుందని పెద్దలు అంటారు. నెయ్యి కొంచెం మరిగాక చిటికెడు జీలకర్ర. జీలకర్ర చాలా మంచిది, పిల్లలకే కాదు పెద్దలకి కూడా అరుగుదలనిస్తుంది. అలానే ఒక చిన్న ఉల్లిపాయ, చిన్న పచ్చిమిరపకాయ చిన్నగా కట్ చేసుకొని నెయ్యిలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. ఈలోపు పాలకూరని బాగా కడిగి చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ పాలకూర పిల్లల మెదడుని చురుగ్గా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, మన శరీరానికి అవసరమయ్యే కాల్షియం, ఐరన్, పొటాషియం కూడా ఈ పాలకూరలో కలిగి ఉంటుంది. పాలకూర ఉడికాక ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం, కందిపప్పు, రెండు స్పూన్లు బియ్యం, రెండు స్పూన్లు కందిపప్పు వేసుకోవాలి. అలానే వాటర్ కూడా. పప్పు తినడం వల్ల గ్యాస్ట్రిక్ వస్తుందని చాలామంది అంటారు కదా, అలా గ్యాస్ట్రిక్ రాకుండా ఉండాలంటే మనం వండుకునే ముందు పప్పుని నాలుగు గంటల ముందు నానబెట్టుకొని ఉంచాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్, మన శరీరంలో ఉన్న ఇన్ఫెక్షన్ ఏదైనా ఈ పసుపు వల్ల పోతుంది. అలానే ఇప్పుడు కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే రెండు మిరియాల గింజలు, మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయలు ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది విజిల్లు వచ్చినంత వరకు బాగా ఉడికించుకోవాలి. కుక్కర్ మూత అయితే తీసేసాను. బాగా ఉడికింది, చాలా మెత్తగా జావలాగా అయితే ఉంది. పిల్లలు ఇలా ఉంటే ఇష్టపడతారు.
ఇంకా మెత్తగా కావాలంటే స్మాషర్తో స్మాష్ చేసుకోవచ్చు. ఇంతే, ఈజీగా హెల్తీగా పిల్లలకైతే పాలకూర khichdi రెడీ అయిపోయింది. ఇది పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe.